తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. మేనేజర్ని తీసుకువచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని సాక్ష్యాలతో సహా మనోజ్ ముందు బయటపెట్టిన బాలు, నిజంగానే మేనేజర్ని తీసుకువచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని సాక్ష్యాలతో సహా మనోజ్ ముందు బాలు బయట పెట్టబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మేనేజర్ అయితే రోహిణికి కాల్ చేస్తాడు. రోహిణికి కాల్ చేసి అంటూ ఉంటాడు, చూడు రోహిణి, నీ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ నేను తీసుకున్నాను. నేను చెప్పినట్టు చెయ్యకపోతే నిన్ను అందరి ముందు కూడా నువ్వు ఆడుతున్న నాటకాన్ని బయట పెడతాను అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. అప్పుడే రోహిణి నవ్వుతూ, ఏంటి నేను ఆడుతున్న నాటకాన్ని బయట పెడతావా? నీకు అంత సీన్ లేదురా, ఎందుకంటే ఆల్రెడీ నా గతం గురించి మొత్తం మా వాళ్ళకి తెలిసిపోయింది, నువ్వొచ్చి ఏం చేస్తావు ఇంకా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మేనేజర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే నీకు ముందే పెళ్ళయిందని, ఒక బాబు ఉన్నాడని మొత్తం తెలిసిపోయిందా అని అనగానే, అవును మొత్తం తెలిసిపోయింది, నువ్వేమీ చేయలేవు, తీసుకొచ్చిన సాక్ష్యాలను మడతేసి బీరువాలో పెట్టుకో అని రోహిణి చాలా ధైర్యంగా సమాధానం చెప్తుంది. అప్పుడే మేనేజర్ అయితే ఫోను పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత రోహిణిని తన ఫ్రెండు అడుగుతూ ఉంటుంది, అదేంటే మనోజ్ వాళ్ళకి నీ గతం గురించి తెలియదు కదా, ఆ మేనేజర్కి ఏంటి అలా చెప్పావు అని అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, ఇప్పుడు నేను భయంగా మాట్లాడితే ఇదే అనువుగా తీసుకొని వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు, అప్పుడు వాడు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వెళ్లాల్సిందే, అందుకనే తెలిసిపోయింది వాళ్ళకి నా గతం గురించి అని చెప్పాననుకో ఇంకా ఏ గొడవ లేనిది అని అంటూ ఉంటుంది రోహిణి. ఇప్పుడు చూడు వెంటనే ఫోన్ పెట్టేశాడు అని అంటూ ఉంటుంది. తరువాత ఇక బాలు అయితే పాస్పోర్ట్ సైజు ఫోటోలు కావాలని స్టూడియోకి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అక్కడికి మేనేజర్ కూడా వస్తాడు. ఇక మేనేజర్ వచ్చి, మొన్న నీకు కొన్ని ఫోటోలు క్లియర్గా చేసివ్వమని చెప్పాను కదా, ఆ ఫోటోలు అయిపోయాయా? ఒకవేళ అవ్వకపోతే వాటిని ఆపేసేయ్, దాంతో నాకే పని లేదు అని అంటూ ఉంటే, అయ్యో సార్, మీరు చెప్పిన పని అప్పుడు చాలా అయిపోయింది, ముందుగానే చాలా స్పీడ్గా చేశాను, ఇదిగోండి ఫోటోలు కూడా వచ్చాయి, చూడండి కావాల్సి ఉంటే అని అంటూ ఉంటే, ఆ ఫోటోలతో నాకు పని లేదయ్యా, కావాల్సింటే నీ డబ్బు నీకు ఇచ్చేస్తానని ఫోటోలు విసిరేస్తాడు మేనేజర్. ఆ ఫోటోలు విసిరేయంగానే ఫోటోలన్నీ కూడా చెల్లా చెదురుగా పడతాయి. అప్పుడే బాలు అయితే ఆ ఫోటోల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అంటూ ఉంటే, అవును ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు రోహిణి, బ్యూటీ పార్లర్ నడుపుతుంది అని అంటూ ఉంటాడు. అదేంటి ఈ అమ్మాయికి మనోజ్ అనే అబ్బాయితో పెళ్ళవుతుంది కదా అని ఏమీ తెలియనట్టు బాలు అయితే మేనేజర్ ముందు నటిస్తూ ఉంటాడు. అప్పుడే మేనేజర్ అయితే, ఈ అమ్మాయికి ఆల్రెడీ ముందు పెళ్ళయింది, ఒక బాబు కూడా ఉన్నాడు. వాళ్ళది ఇక్కడే పల్లెటూరు. వాళ్ళమ్మ బాబు ఇద్దరూ కూడా ఆ పల్లెటూరులోనే ఉంటారు. ఇది అబద్ధం చెప్పి మనోజ్ అనే అతన్ని పెళ్లి చేసుకుంటుంది. కానీ ఈ విషయం నేను వాళ్ళందరి ముందు చెప్తానని దాన్ని బెదిరించాను కూడా. ఈ ఫోటోలు కూడా చూపిద్దామనుకున్నాను. అది తన గతం గురించి ముందే వాళ్ళకి చెప్పేసిందట. చెప్పేయడంతో ఇక నేనేమీ చెయ్యలేకపోయాను. కానీ ఆ కుటుంబాన్ని మోసం చేస్తుందనుకున్నాను, కానీ ఆ కుటుంబం కూడా దీనిలాంటిదని అర్థమైపోయింది అని అంటూ ఉంటాడు మేనేజర్ అయితే. అప్పుడే ఇక వాళ్ళకి గతం గురించి తెలీదు, నువ్వు ఎక్కడో పొరపాటుగా విన్నట్టున్నావు, ఇప్పుడు ఇదే నిజాన్ని ఆ పెళ్లి కొడుకు ముందు బయట పెడదాం పదా అని అంటూ బాలు అయితే మేనేజర్ని ఆ ఫోటోల్ని తీసుకొని మనోజ్ దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే గుడికి వెళ్ళాడని చెప్తూ ఉంటుంది మీనా ఫోన్లో. మనోజ్ ఉదయమే ఏదో మొక్కు చెల్లించుకోవద్దామని మన దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాడు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే ఆ టెంపుల్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తరువాత తనకి పెళ్ళవుతుందని మనోజ్ ఎంతో ఆనందంగా నూటొక్క కొబ్బరికాయలు కొడతామని మొక్కుకొని ఆ మొక్కు తీరుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బాలు వచ్చి అంటూ ఉంటాడు, నీ కొబ్బరికాయల మొక్కు మధ్యలోనే ఆపేసే, ఎందుకంటే ఆ దేవుడు నీ కోరిక తీర్చాడు కానీ సగంలోనే ఆపేశాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏంట్రా నువ్వు మాట్లాడేది, తికమకగా ఎందుకు మాట్లాడుతున్నావు? నా కోరిక తీరకపోవడం ఏంటి? పెళ్ళి కావాలనుకున్నాను, ఇష్టమైన అమ్మాయితో పెళ్ళవ్వాలని కోరుకున్నాను, రోహిణిని ప్రేమించాను, పెళ్లి చేసుకోబోతున్నాను, మరి సగంలో ఆగిపోవడం ఏంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇప్పుడు నేను చెప్పే మాటలకి నేను చెప్పే సా చూపించే సాక్ష్యాలు చూసి నువ్వే ఒక డిసైడ్ చేసుకుంటావు, మధ్యలోనే ఆగిపోయిందని అని అంటూ ఉంటాడు బాలు అయితే. మేనేజర్ గారు రండి అని అంటూ ఉంటే, వీడా వీడి మాటలు నమ్మి నువ్వు ఇక్కడికి వచ్చి పెళ్ళి ఆగిపోతుందని చెప్తున్నావా? వీడు ఏం చేసినా సరే అన్ని అబద్ధాలే. వీడు రోహిణిని ఏడిపిస్తూ ఉంటాడు, రోహిణిని సొంతం చేసుకోవాలనుకున్నాడు, అందుకని నువ్వు నా తమ్ముడు అని తెలిసి నీ వెంట వచ్చాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. సార్ మీరు ఆయన తమ్ముడు తమ్ముడా, మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని మేనేజర్ అంటే, అక్కడే నేను వీడికి తమ్ముడినంటే నువ్వు నాతో పాటు వస్తావా, రావు కదా, అందుకే చెప్పలేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మేనేజర్ అయితే, చూడండి సార్, మీ అన్నయ్య మనం ఏం చెప్పినా వినడు, అనవసరమే అని అనగానే మనం చెప్తే వినడు, చూపిస్తే చూస్తాడు కదా, తెలుస్తుంది కదా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా బాలు మనోజ్కి రోహిణి పెళ్లి ఫోటోలను అయితే చూపిస్తాడు. రోహిణి పెళ్లి ఫోటోలు చూడంగానే మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే షాక్ అయిపోతూ, ఇలాంటి క్రియేట్ చేసిన ఫోటోలు నేను కూడా ఎన్నో చూపిస్తాను, మీరిద్దరూ కూడా నా పెళ్లి ఆపడానికి ఇది ఎంత చేస్తున్నారు అని అంటూ ఉంటాడు.
మనోజ్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఆ రోజు చింటూ అనే కుర్రోడు అత్త అనే దగ్గరికి వచ్చాడు చూసావా రోహిణి దగ్గరికి, వాడు ఎవరో కాదు రోహిణి కొడుకే, కానీ సమాజంలో మేనత్త కింద పిలిపించుకుంటుంది అంతే అని అంటూ ఉంటాడు. వాళ్ళు కోటీశ్వర్లు కూడా కాదు, పల్లెటూరులో ఉంటారు. ఇప్పుడు రోహిణికి ఫోన్ చేసి కళ్యాణి అని పిలు. వెంటనే ఇక కళ్యాణి ఆ చెప్పండి అని అంటూ ఉంటుంది. ఒకసారి చూడు అని అంటూ ఉంటే మేనేజ్ ఫోన్ చేస్తాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ ఫోన్ చేసి అంటూ ఉంటాడు, కళ్యాణి గారైనా మీరు అని అంటూ ఉంటే అవును కళ్యాణినే, ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదండి, మీ అమ్మకి మీ అబ్బాయి చింటూకి ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఫోన్ చూస్తే ఫోన్లో మీ నెంబరే ఉంది, కళ్యాణి కళ్యాణి అని మీ అమ్మగారు కలవరిస్తున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్ గొంతు మార్చి. అప్పుడే అవునా, ఏంటి మా అమ్మకి చింటూకు కూడా దెబ్బలు తగిలాయా, నేను వెంటనే వస్తాను అని రోహిణి అయితే ఫోన్లో అంటుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. విన్నావు కదా, తను తన తల్లికి కొడుక్కి యాక్సిడెంట్ అయిందంటే ఎంతలా విలవిలలాడిపోతుందో ఇప్పటికైనా అర్థం చేసుకో అని బాలు అయితే మేనేజర్ని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండెనిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.